హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel M S food's. నేను మీ సుజాత. బాగున్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. ఈరోజు మనం ఒక మంచి కారంతో మీ ముందుకు వచ్చానండి. ఇది అందరికీ తెలిసిందే, తెలియని వాళ్ళ కోసం చాలా చాలా బాగుంటుందండి ఈ కారం. నేను చాలా చేదుగా ఉంటుంది అనుకున్నాను, కానీ చాలా బాగుంది. ఎవరైనా ఇది తప్పకుండా చేసుకొని తినాల్సిన కారం అండి. ఒకసారి తప్పకుండా చేసుకోండి. మాకైతే చాలా నచ్చింది. ఈ కారాన్ని అందరూ ఇష్టపడతారండి. ఒకసారి మీరు కూడా చా తప్పకుండా ట్రై చేయండి. ముందుగా నేను ఒక హాఫ్ కిలో కాకరకాయలు తీసుకున్నాను. ఇవి నాటు కాకరకాయలు, చిన్నవి. ఇవి హాఫ్ కిలో తీసుకొని అటు ఇటు కట్ చేసి మొత్తం కడిగి శుభ్రంగా ఒక క్లాత్ తోటి తుడిచేసి ఇవి సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా కట్ చేసుకున్నానండి. ఇవన్నీ ఈ సైజులో మొత్తం ఇలా కట్ చేసుకోవాలి. ఇవి కొంచెం ఆరిన తర్వాత ఆయిల్లో వేస్తే బాగుంటుంది. ఒక స్టవ్ మీద ఒక బాండి పెట్టి మూడు గంటలు ఆయిల్ వేసాను. డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ వేసుకొని ఈ ముక్కల్లో హాఫ్ ముక్కలు ఇందులో వేసానండి. హాఫ్ ముక్కలు తర్వాత వేసుకోవాలి. ఇవి స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి గంటతోటి బాగా తిప్పుకుంటూ ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. మనం ఇలా మిక్స్ చేసుకుంటూ తిప్పుకుంటూ ఉండకపోతే లోపల ఏగి పైన ఎక్కకుండా ఉంటాయి. అందుకోసం వీటిని బాగా అప్పుడప్పుడు మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఈ విధంగా ఈ కలర్ వస్తే సరిపోతుందండి. ఇవి మనం వేడివేడిగా పట్టుకుంటే కొంచెం మెత్తగా ఉంటాయి. కొంచెం ఆరిన తర్వాత అయితే గట్టిగా అయిపోతాయి. ఇవన్నీ ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మిగిలిన సగభాగాన్ని ఇందులో వేసేసి ఇవి కూడా ఫస్ట్ ఎలా ఏగనిచ్చామో అలాగే వీటిని కూడా ఏగనిస్తూ ఉండాలి. మనం మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకోవాలి. ఇలా ఏగిపోతాయి మొత్తం. ఇవి కూడా తీసేసుకొని ప్లేట్లు వేసుకొని ఇవి కొంచెం ఆరబెట్టుకోవాలి. కొంచెం ఆరితే కొంచెం గట్టిగా అయిపోతాయి. ఇందులో ఉన్న ఆయిల్ కొంచెం తీసేసి నేను ఎండుమిర్చి వేపుకుంటున్నాను. ఒక ఇరవై ఎండుమిర్చి తీసుకున్నానని నాకు కారం తగ్గట్టు, మీరు కూడా కారం తగ్గట్టు ఎండుమిర్చి తీసుకోండి. వీలుంటే మీరు కారమైనా వేసుకోవచ్చు. కారంలో అన్ని మసాలాలు వేసి ఉంటాయి కాబట్టి నేను ఇలా ఎండుమిర్చి తీసుకున్నాను.
ఎండుమిర్చి ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకొని చిన్న మిక్సీ జార్లో వేసుకొని ఒక స్పూన్ కళ్ళుప్పు వేసి మిక్సీకి పట్టుకోవాలి. ఇలా మిక్సీకి పట్టుకొని ఇందులో నేను జీలకర్ర, ధనియాలు, సోపు వేయించి మిక్సీ పట్టుకున్న పొడి అండి. ఈ పొడిని రెండు స్పూన్లు ఇందులో వేస్తున్నాను. పల్లీలు కూడా వేపి పొట్టు తీసి డబ్బాలో పోసి పెట్టుకున్నాను. ఇవి కూడా ఒక హాఫ్ కప్ వేసుకొని వీటిని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకొని ఇది మొత్తం రోట్లో వేసుకుంటున్నాను. మీరైతే రోట్లో అవసరం లేకుండా మిక్సీలో అయినా వేసుకోవచ్చు. నేను లాస్ట్లో ఇలా రోట్లో వేసి తెల్లబాయలు వేసి దంచుకుంటే నాకు బాగుంటుందండి, అందుకని నేను రోట్లో వేసి దంచుకుంటున్నాను. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కలన్నీ రెండు సార్లు ఈ మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకుంటాను.
మీకు కారం అంత మెత్తగా కాకుండా బద్దలుగా ఉండాలనుకుంటే మిక్సీకి వేసుకోకుండా రోట్లోనే కచ్చపచ్చగా దంచేసుకోండి.
ఇవి మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇదే ఈ విధంగా మిక్సీ పట్టుకొని ఇది కూడా రోట్లో వేసేస్తాను. ఈ మిగిలిన కాకరకాయలు కూడా రెండుసార్లు మిక్సీలో వేసేసి రోట్లో వేసేసాను. ఈ మొత్తం కలిసేలాగా ఇప్పుడు దంచుకోవాలి. ఇలా దంచుకుంటే మొత్తం మనకి కలిసిపోయి బాగుంటుందండి కారం టేస్ట్. మిక్సీలో కంటే ఇలా రోట్లో దంచుకుంటే నాకు చాలా బాగుంటుంది. ఇప్పుడు కరివేపాకు నూనెలో వేగనిచ్చి సగం కరివేపాకు ఇందులో వేసి కూడా దంచుతున్నాను. హాఫ్ స్పూన్ కళ్ళుప్పు కూడా వేసి మొత్తం కలిసేలాగా కొంచెం దంచుకోవాలి. అప్పుడప్పుడు స్పూన్ తోటి ఇలా బాగా మొత్తం మిక్స్ చేసుకుంటూ దంచుకుంటుంటే మొత్తం కలిసిపోతుంది. ఈ కారం అయితే మాకు అందరికీ చాలా నచ్చింది. షుగర్ ఉన్న వాళ్ళైతే ఫస్ట్ దీన్ని ఒక స్పూన్ వేసుకొని రెండు ముద్దలు ఈ కారంతో తిని తర్వాత కూర వేసుకొని తినొచ్చు, చాలా మంచిది. ఈ ఎల్లుల్లి రెబ్బలు ఒక పదిహేను తీసుకుని ఇలా వేసుకొని ఇలా దంచేసుకుంటున్నానండి. ఎల్లుల్లి లాస్ట్లో ఇలా వేసి దంచుకుంటే మంచి స్మెల్ వస్తుంది కారం. ఈ మిగిలిన కారం కరివేపాకు కూడా ఇలా నలిపేసి ఇందులో వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
ఈ విధంగా మిక్స్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసి పెట్టుకుంటే ఈ కారం ఒక నెల రోజుల పాటు ఫ్రెష్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒక బౌల్లో వేసి పెట్టుకోవాలి, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మూడు నెలల దాకా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ని చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని ఒకసారి లైక్ కొట్టండి. మరిన్ని వంటల కోసం గంట సింబల్ కొట్టండి. మీరు లైక్ కొట్టి సపోర్ట్ చేస్తే నాకు ఉత్సాహంగా ఉంటుంది వీడియోలు పెట్టడానికి. కొత్తగా యూట్యూబ్ చేసే వాళ్ళని ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. అయిపోయిందండి కారం. ఈ కారం టేస్ట్ ఎలా ఉందో మేమందరం చూసాము, చాలా చాలా బాగుంది. మీరు కూడా ఈ కారాన్ని ఇలా చేసుకొని టేస్ట్ ఎలా ఉందో చూడండి. Thank you for watching. Bye bye.